కల్వకుర్తి దళంలో జనార్దన్ అనే వ్యక్తి గారిని టార్గెట్ చేస్తే ఖచ్చితంగా టార్గెట్ ఫుల్ఫిల్ చేస్తాడు, ఆయన అటాక్లు ఆ విధంగా ఉంటాయంటూ మీ రికార్డ్ చెప్తున్నాయి.
దాదాపు మా కుటుంబం చాలా పేద కుటుంబం. ఎట్లా వస్తే పదకొండేళ్ళకి జీతం పెట్టిండ్రు. మాకు తిండికి తిండి లేదు. ఇట్లా మొట్టమొదటి నేను పోవడానికి కారణం వాళ్ళ ఇంటికాడ పోయి పండుకోవాలనుకున్నప్పుడు పరుపులు అవి ఏమి ఇచ్చేది లేవు. ఇప్పుడు గోడ సంచులు ఉంటాయి కదా, అవి రెండు గోడ సంచులు ఇస్తే వాటి అడకకేసుకోవాలి, వాటి దిగేసుకుంటుంది, చలికి తట్టుకోలేక అట్లా వండుకుంటుంది. ఎందుకంటే ఎస్సీ మంచినీళ్ళ బావి ఉంటుంది ఒకటి, మంచినీళ్ళ బావి పోయినా ఎవరు నీళ్ళు చేద నీకుండ్రన్న, రచ్చకట్టమైనా కూర్చొని నీకుండ్రి, మంచినీళ్ళ బావి నీళ్ళు చేద నీకుండ్రి. ఎస్సీలను బీసీలు సేదాల పోయాలి, ఎస్సీలు ఎత్తుకొచ్చుకోవాలి. నాతో రెండు చిన్న బాంబులు ఉన్నాయి, అంతే ఏటి లేవు, చిన్న బ్యాగులు దగ్గరగా. ఇప్పుడు నేను వేస్తే మళ్ళీ ఒకటి ఒకటి వస్తాడు, ఒకటి పక్కకి వేసినట్టు చెరుకు కట్టెక్కి రాండ్ర కొడుకుల అన్న గంతేగా.
కల్వకుర్తి దళంలో మీరు పనిచేస్తున్న టైంలో మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన ఉందా? అంటే ప్రజల కోసం ఈ పని చేశాను నేను అని.
కల్వకుర్తి దళంలో ఉన్నప్పుడు దాదాపు అజిలాపురం అని ఉంటుంది, ఆ ఊర్లో పన్నెండు వందల ఎకరాల పొలం పంచినాం. మా ఒక్కరి విజయం కాదు, ప్రజల విజయం అది.
కానీ మీకు బాగా నచ్చిన పోలీస్ ఆఫీసర్లు ఎవరండి? అంటే మీలో మార్పు తేవడానికి జనం రా అని చెప్పే ఆఫీసర్.
నిజంగా నేను ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నది ఏంటంటే ఆర్కే మీనా కిషన్ లేకపోతే బతకూడదు, బతకలేకపోదాం.
కానీ ఆర్కే మీనా గారి దగ్గర సరెండర్ అయిన తర్వాత కొంతకాలం బయట ఉండి తిరిగి జనార్దన్ మళ్ళీ జైలుకి ఎందుకు వెళ్ళారు?
వాస్తవంగా నేను
కానీ ఆ మధ్యలో నారాయణపేట దగ్గర నర్స్ ఒక ఎమ్మెల్యేని చంపడం, సెక్యూ పోలీస్ కానిస్టేబుల్ చంపడం, దాంట్లో
అవును అవును ఇప్పుడు నేను బయట బతుకుతున్నా, నేను చెప్తున్నా కదా, ఇప్పుడు చెప్తున్నా, ఒప్పుకోవాల్సిందే.
కానీ మీరు జైల్లో ఉన్నప్పుడు ఒక పథకం వేశారని, ఆ పథకం బయటకు వచ్చిన తర్వాతే కొంతమంది పోలీసులు మీకు బయటికి తీసుకొచ్చి షెల్టర్ ఇచ్చారని వార్త.
నేను వాస్తవంగా ఇప్పుడు చెప్పిన నేను మీకు జైల్లో ఉన్నాక యాడ్ అన్నీ మీకు చంపుతా చంపుతాడు అనే దాంట్లో ఉన్నా,
అంటే కోర్టుకు వచ్చే క్రమంలో తప్పు తప్పించుకుందామని ఒక పథకం వేశారట.
అదైతే వాస్తవమే.
జనార్దన్ అని పేరు చెప్తేనే పోలీసులు ఉలిక్కిపడే రోజుల్లో మరి నయీంకి మీరు ఎందుకు భయపడ్డారు?
నా నేనేం భయపడడం, ఇప్పుడు భయపడలేదు, పట్టుకుపోయాడు, తీసుకుపోయాడు, చంపుతాడు అనుకుంటే కూడా నేను అదే చెప్పినా.
అంటే నయీం మిమ్మల్ని కిడ్నాప్ చేశాడు.
నేను ఎదురు గుడక రారా చూసుకుందాం, నీది ఒక పోలీసులు ఏమని పెట్టుకుని తిరుగుడు కాదు, దమ్ముంటే రా అని స్టేట్మెంట్లు ఇచ్చాను నేను. అది ఇంకా అది పెద్ద ప్రమాదం నాకు.
Alias Krishnaiah alias Ramu. Janardhan అనగానే కల్వకుర్తి దళంలో ఒక హడలు ఉండేది అప్పుడు. అంటే నల్లమలలో మావోయిస్ట్ పార్టీ నక్సల్స్ మూవ్మెంట్ చాలా పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు కల్వకుర్తి దళంలో జనార్దన్ అనే వ్యక్తి గారిని టార్గెట్ చేస్తే ఖచ్చితంగా టార్గెట్ ఫుల్ఫిల్ చేస్తాడు, ఆయన అటాక్లు ఆ విధంగా ఉంటాయంటూ మీ రికార్డు చెప్తున్నాయి. దాదాపు పదహారు సంవత్సరాలు మీరు నల్లమలలో ఉన్న తర్వాత పోలీస్ స్టేషన్ మీద దాడులు ఉన్నాయి, మా తర్వాత చాలామందికి చంపడం అని కనిపిస్తున్నాయి. అంటే చంపడమే ప్రధాన లక్ష్యంగా వెళ్ళారా, లేదు అక్కడున్న పరిస్థితులు మిమ్మల్ని అడుగుబాటు పట్టించాయా? వెళ్ళిన తర్వాత మీరు అనుకున్న లక్ష్యం సాధించారా లేదా? ఈ ప్రశ్న సమాధానం చెప్పే ముందు జనార్దన్ అలియాస్ కృష్ణయ్య గారి కుటుంబ నేపథ్యం, అప్పుడు గ్రామీణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి?
దాదాపు మా కుటుంబం చాలా పేద కుటుంబం. అంత పేద కుటుంబం అంటే అంత పేద కుటుంబం ఎట్లా, మా నాయన పదహారేళ్ళు పాలేరుగానే పనిచేసిండు వీపినగంలో.
ఏ ఊరు అన్నది మీరు?
పదహారేళ్ళు పద పద పదహారు పదిహేడు ఏళ్ళు పాలేరుగానే పనిచేసిండు. మా అన్నోళ్ళు మేము ఏడు మంది సంతానం, ముగ్గురు అక్కలు, ముగ్గురు అన్నలు, నేనే లాస్ట్. దాదాపు మా అన్న మా అన్నళ్ళు ఆయన పదిహేడు చేసిండు, ఆయన పన్నెండేళ్ళు జీతం చేసిండు. లాస్ట్కి నేను కూడా పదకొండేళ్ళకే నన్ను జీతం పెట్టడం జరిగింది బరగడ్లకు.
అయ్యో,
పదకొండేళ్ళకు నా చరిత్ర చూస్తే పదకొండేళ్ళకే జీతం పెట్టిండ్రు. జీతం పెట్టినప్పుడు ఇంకా ఎక్కడా మాకు తిండికి తిండి లేదు. ఇట్లా ఏడు మంది పొలం అంటే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉంది. ఇక్కడ అది బాగా జీతం చేస్తున్నారు. అట్లా ఆ సందర్భంలో నేను జీతం ఉన్నప్పుడే అలా ఏమైందంటే మాకు పెత్తందారులు అనేది ఒక చరిత్ర చూసుకుంటే ఒక నరకమే. ఏంది మొట్టమొదటి నేను పోవడానికి కారణం ఒకటి, ఎందుకంటే నాకు
అంటే మీరు పదకొండు సంవత్సరాలకే జీతగాడుగా వెళ్ళారు కదా, అప్పుడు పడ్డ మీ బాధలు ఏ విధంగా ఉంటాయి? అంటే ఏ విధంగా వాళ్ళు
అదే ఎట్లా అంటే అదే చెప్తున్నా. ఎందుకంటే అంటే పదకొండేళ్ళకి బరేవాళ్ళకి జీతం పెట్టిండ్రు. తెల్లాలు ఇండ్ల కాడ బల ఇంటికాడ వండుకొని వచ్చేది లేదు. పదకొండేళ్ళకి తల్లి కడుపులో వండుకోవాలి, కానీ మమ్మల్ని వండుకొని వచ్చేది వాళ్ళ ఇంటికాడ పోయి పండుకోవాలి. వాళ్ళ ఇంటికాడ పోయి పండుకోవాలనుకున్నప్పుడు పరుపులు అవి ఏమి ఇచ్చేది లేదు. ఇప్పుడు గోడ సంచులు ఉంటాయి కదా, అవి రెండు గోడ సంచులు ఇస్తే ఒకటి అడకకేసుకోవాలి, ఒకటి దిగేసుకుంటుంటే చలికి తట్టుకోలేక అట్లా వండుకుంటుంటే పండుకుంటున్నప్పుడే నాకు ఇంకా ఎట్లా చిన్నప్పటి సందే నాకు ఒక ఆలోచన ఎట్లా వచ్చిందో దాంట్లోకి తట్టుకోలేక బాగా ఒక ఆలోచన వచ్చింది. ఎట్లా నేను మా బతికి ఇట్లా అనేది కొద్దిగా తిరుగుబాటు అనేది ఇట్లా పడ్డది నాకు. పడినప్పుడు మా ఊళ్ళో సిపిఎం అప్పుడు కొంత ఉంది. సిపిఎం ఉంటే అదే ఏమనుకున్నా అంటే నేను ఇంకా కమ్యూనిస్టులు అంటే వీళ్ళు దొరలకు వీళ్ళకి వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటారు, బాగా చేయొచ్చు అనేది వాళ్ళు ఎమ్మడి పోతున్నా పోతున్నప్పుడు వాళ్ళు లాస్ట్కు ఓ చిన్న సంఘటన జరిగింది మా ఊర్లో. అది ఏమైంది, సింగిల్ విండో ఓట్లు జరిగినాయి. అక్కడ తొగ్గుటలు కొట్టుకొని వచ్చిండ్రు. ఇక్కడ కాపులు ఏంటంటే దాడి చేసిండ్రు. కా సిపిఎం తక్కువ మంది ఉంటేటప్పుడు, ఆ తక్కువ మంది ఉన్నప్పుడు దాడి చేసినప్పుడు తర్వాత ఈ భూస్వాములు ఏం చేసిండ్రు, మళ్ళీ నాలుగు రోజులకు దాదాపు ఊర్లో ఒక రెడ్డి చెప్తే ఒక భూస్వామి చెప్తే అంతా అన్నీ వచ్చి ఆయన మట్టి ఉంటేటప్పుడు నేను జీతం వాళ్ళ ఇళ్ళ కన్నా ఉన్నా. వీళ్ళు నైట్ పూట ఏం చేసిండ్రు, మళ్ళీ అలా ఇటువంటి దాడి చేయాలని చెప్పి ఓ మూడు నాలుగు వందల మందిని తయారు చేసి కారపొడి గొడ్డలు అవన్నీ పట్టుకొని తయారు చేసి నువ్వు కూర్చోబెట్టారు. అది నేను కొంత అప్పటికే సిపిఎంలో కొందరు ఉన్నా కదా, అది పోయి చెప్పిన. చెప్పే వరకే వాళ్ళేంది వాళ్ళ ఆలోచన కూడా సిపిఎం అప్పటికే గదరపోయిండ్రు, మమ్మల్ని చంపేస్తారని. దాంతో మిద్దెక్కి రాళ్ళు అవన్నీ పెట్టుకొని నన్ను రెండుసార్లు మళ్ళీ చూసినప్పుడు మళ్ళీ పంపించింది. కొంత దూరం ఉండి తొగ్గు చూసినప్పుడు రెండుసార్లు చూసినప్పుడు చూసిండ్రు. మూడోసారి ఏం చేశారంటే సందులో పడుతున్నారు, వచ్చి అటాక్ చేసిండ్రు. అయిపోయి చిన్నపిల్ల నేను చిన్నపిల్ల కానీ వాళ్ళు ఫుల్ తాగి ఉన్నారు. మందిర్లే జ్వరం అంటే కానీ ఇంకా కనపడక తోటి కంప ఉంటుంది, చిన్న ఇట్లా కంప ఉంటుంది మా ఊర్లే. కంపల జ్వరం పడితే తాగిన వాళ్ళు ఈడ ఈడ ఉండర్రా అంటాడు, వాడు ఓడుస్తాడు. క్విక్ అంటే నేను చచ్చిపోతా అప్పుడు రెండు మూడు వందల మంది అట్లే బా బసాయించిన బసాయించి మళ్ళీ అలా దొరికిన తర్వాత అలా ఇట్లా అయిందంటే నువ్వు మళ్ళీ వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి మళ్ళీ దొరికాడ అడవిలో వండుకోవాలి. పోయి గడ్డ మీనం అనుకున్నాం, పైన గడ్డ ఉంటుంది, గడ్డ మీనం అనుకున్నాక వస్తే తెల్లారి చంపుతారని పొద్దునకి వచ్చి పట్టుకొని వచ్చిండ్రు. పట్టుకొని వచ్చి కచ్చిరికాడ ఆ సిపిఎం ఆయన తండ్రి ఒక ఆయన పెద్ద మనిషి, ఆయన దళితుడు ఏం చేసిండంటే డైనమైట్ పుసులు కాల్చి ఇది చేసిండ్రు. వీళ్ళు ఎక్కడ దిగపోయి జనం, మీకు ఎవరు చెప్పిండ్రు ఇట్లా పోయింది ఆయన అని అటు ఇటు అంటే, ఏ ఆ పిల్లాడు చెప్పిండు మొత్తం మాకే తెలుసు అని చెప్పి చెప్తే కచ్చిరికాడ పట్టుకొచ్చింది. కచ్చిరికాడ పట్టుకొచ్చి ఇంకా హింస కాలేక వస్తే మా అమ్మోళ్ళు కాళ్ళద్దరు కాళ్ళు మొక్కి ఇడిపించుకొని పోయింది. ఇడిపించుకొని పోయిన తర్వాత ఇది కాదు కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఇది కాదు. అప్పుడే సుదర్శన్ రెడ్డి అని చెప్పి మా ఊరికి అప్పుడప్పుడు వస్తున్నాడు. నేను జీ జీతగాలు కాదు జీతాలతో కలిసిండు, నేను వస్తాను మళ్ళీ కలిసిన. ఈదన్న ఉండే, ఈదన్న పక్క మా ఊరు పక్కదే ఊరు, ఆయనతోటి దోస్తానని చేసి
అంటే ఇదంతా అప్పుడే పరిచయం ఉంది మీకు జాన్బీతో?
ఇదన్న అప్పుడే పరిచయం.
జాన్బీతో కూడా.
అప్పుడు ఏమైంది, ఇంకా ఆయన బాగా సుదర్శన్ రెడ్డి ఫస్ట్ జిల్లా కమిటీ సెక్రటరీ బాగా ఆయన గద్వాల. ఇంకా ఆయనతో చక్కగా అట్లా సంబంధాలు పెట్టుకున్నాక అట్లా చిన్న చిన్నగా రైతు అప్పుడు తొంభై ఒకటి తొంభై వచ్చింది లీగల్ అవకాశం వచ్చింది. అప్పుడు ఎవరు ఎన్టీఆర్ లీగల్ అవకాశం ఇచ్చినప్పుడు అప్పుడు ఊర్ల పొరతంతా వీళ్ళు మీటింగ్లు పెడుతున్నారు. మీటింగ్లు పెడుతుంటే దాంట్లో పాల్గొనడం పాల్గొంటుంటే చిన్న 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 చిన్నగా పోలీసులకు సిపిఎంలకు మాకు కొద్దిలా అది వచ్చింది. ఇంకా సిపిఎం పోలీసులు ఎమ్మడివాడు ఎమ్మడు
కానీ అదే కలవకుర్తిలో రామారావు గారు పోటీ చేశారు కదా, ఎన్టీ రామారావు గారు పోటీ చేశారు కదా.
రామారావు అవును చేసిండు. అప్పుడు నేను ఇక్కడ ఉన్నా చిన్నపిల్ల అప్పుడు అప్పుడు నాకు పద్నాలుగేళ్ళు, తొంభై తొంభైలా పద్నాలుగేళ్ళు నాకు, పద్నాలుగేళ్ళకే పద్ద పదకొండు ఏళ్ళకి దీంతో మూడేళ్ళు చేసిన మళ్ళీ వెళ్ళిపోయినా కదా.
ఓహో.
అప్పుడు ఇంకా చివరికి ఏంది, పోతుంటేనే కొంచెం వాళ్ళతో తిరుగుతుంటే పోలీసు వాళ్ళు పోలీసులు చెప్పిండ్రు, పోలీసు వాళ్ళు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. టార్గెట్ చేస్తున్నాక నిర్బంధం స్టార్ట్ అయ్యింది. నిర్బంధం స్టార్ట్ అయ్యే వరకే నన్ను పోలీసులు ఎత్తుకోవడం ఉన్నారు. పార్టీ ఏంది, నీకు పద్నాలుగేళ్ళు ఉన్నాయి, నిన్ను తీసుకోవద్దు పార్టీలకు, పదిహేను ఏళ్ళు దాటాకనే నిన్ను తీసుకోవాలి అని పార్టీ తీర్మానం చేసింది. నాకు ఎక్కడ పోయి బతకనికే లేదు. ఇంకా వాళ్ళే పదిగా ఒక ప పదిహేను ఊర్లు తిరగాల నువ్వు, వాళ్ళతో తిని ఊరు రోజు ఒక ఊర్లో తిరుగుకుంటా వాళ్ళతో కొంతమందిని కలుసుకుంటా తిని బతకాలి, పదిహేను రోజులకు బతకకోసం రావాలి అని పెట్టారు. ఇట్లా అదే సందర్భంలో గుబ్బడం అని ఊరు ఉంటుంది ఆడ. ఆడ పోయిన నైట్ నైట్ పోతే ఆడ ఒకటి పెద్ద దారాపు శ్రీశైలం పైసలు వచ్చినాయి, అందరు వెతుకొని తిన్నాడు ఆడు.
శ్రీశైలం ఆహా.
పైసలు వచ్చినాయి నీటి మునిగాయి.
అచ్చా.
ఆ రామిరెడ్డి అని చోటు మొత్తం ఎత్తుకొని తిన్నాడు. ఎత్తుకొని తింటే వాళ్ళు పేదోళ్ళు మా ఎస్సీలలో వచ్చి అట్లా మా పైసలు ఎత్తుకుతున్నాడు మా పైసలు ఎత్తుకుతున్నాడు ఇస్తలేడు అన్నట్టు అంటే చిన్న పిల్లగానే ఏ పోపాడని నైట్ పూట పోయినా. మాట్లాడి అన్న ఇస్తానా తప్పు తీసుకున్నా అది అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత ఏ పొద్దు బాగుంటాడో ఓ చెప్ప రెండు రెండే దెబ్బలు కొట్టా నేను. మళ్ళీ పొద్దునకి కొంత ఆరోగ్య బలం కట్టి మళ్ళీ వనపర్తి వెళ్ళి.